I B M Bhakti ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ సాయి శ్రావ్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు త్రిజగద్గురు పీఠం చైర్మన్ అండ్ వారసురాలు మైలవరపు నాగమణి. మరి అమ్మగారితో మాట్లాడి చాలా విషయాలు ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు అమ్మ?
నమస్కారం తల్లి, బాగున్నానమ్మా.
కార్తీక మాసంలో ఉసిరి దీపం కూడా చాలా ప్రాముఖ్యత ఉంటది కదా అమ్మా.
అవునవును, పెడతారు పెడతారు.
ఆ సో అలా ఉమ్,
దామోదరుడు అంటే శ్రీ మహావిష్ణువుని దా ఇప్పుడు కేశవనామాలు ఉన్నాయి కదమ్మా, కేశవ నారాయణ మాధవ గోవింద, వాటిల్లో దామోదరు రూపంగా శ్రీ మహావిష్ణువు చూసుకుని అట్లా ఉసిరికాయ మీద దీప ఆవు నెయ్యితో చేసిన పత్తితో చేసిన ఒక మనం ఒత్తిని ఉంచి ఆ దీపం ఉంచి దీపదానాలు చేయటం అన్నమాట.
అవును.
కార్తీక మాసంలో దీపదానం అంటే ఎవరి శక్తి కొద్దీ బంగారు ప్రమిదలో ఇచ్చేవాళ్ళు ఉన్నారు, వెండి ప్రమిదలో ఇచ్చేవాళ్ళు ఉన్నారు, మట్టి ప్రమిదలో ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అది లేకపోయినా ఉసి ఉసిరికాయ మీద దీపం పెట్టి దానికి కొద్దిగా సంభావన చేకూర్చి బ్రాహ్మడికి కొంత దక్షిణతో దీపదానం చేసుకోవటం అనేది కూడా చాలా విశేషం. అట్లాగే మోయన్లు స్వయం పాకాలు అంటాం కదమ్మా, అవి కూడా విశేషంగా దాన ధర్మాలు చేసుకోవటం, బ్రాహ్మణుల్ని పిలిచి వస్త్రదానాలు చేయటం, అనేకమైన విషయాలు ఈ కార్తీక మాసంలో ఉన్నాయి.
ఉమ్.